Hello and welcome back to Stories with ShivaRam. I'm thrilled to introduce our special guest.
ఈ పాడ్కాస్ట్ లో పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది.
AI fast గా డెవలప్ అవుతుంది. IT jobs future లో సేఫా?
థ్రెట్ కాకుండా AI చాలా న్యూ ఆపర్చునిటీస్ కూడా క్రియేట్ చేస్తుంది. రొటీన్ కోడింగ్ జాబ్స్ కొన్ని రెడ్యూస్ అవ్వచ్చు, కానీ AI, data science, cyber security.
అంతే స్కిల్ అప్డేట్ చేసుకుంటే ఫ్యూచర్ బ్రైట్ ఉంటుందా? స్టూడెంట్స్ ఇప్పుడు ఏ స్కిల్స్ మీద ఫోకస్ చేయాలి?
ప్రోగ్రామింగ్ బేసిక్స్ తో పాటు AI tools, problem solving, continuous learning చాలా ఇంపార్టెంట్.
టెక్నికల్ గా స్ట్రాంగ్ అవ్వాలంటే ఏం నేర్చుకోవాలి?
డేటా స్ట్రక్చర్స్, క్లౌడ్ బేసిక్స్ మరియు AI మోడల్ అండర్స్టాండింగ్ చాలా అవసరం. టెక్నికల్ స్కిల్స్ తో పాటు కమ్యూనికేషన్ కూడా చాలా ఇంపార్టెంట్.
టీమ్ వర్క్ కూడా రోల్ ప్లే చేస్తుందా? AI tools ఉన్న తర్వాత Coding ఇంకా ఇంపార్టెంటా?
Definitely important. Fundamentals తెలిస్తే ఏఐని కరెక్ట్ గా యూజ్ చేయగలము. AI coding assistant లాగా హెల్ప్ చేస్తుంది, కానీ కంప్లీట్ గా రిప్లేస్ చేయడు.
అంతే లాజిక్ మనం స్ట్రాంగ్ గా ఉండాలి కదా. AI మీద ఎక్కువ డిపెండ్ అయితే ప్రాబ్లం అవ్వచ్చా?
అవ్వచ్చు. బ్లైండ్ గా ట్రస్ట్ కాకుండా కోడ్ ని అర్థం చేసుకోవాలి. బెస్ట్ అప్రోచ్ ఏంటి అంటే coding skills plus AI tools రెండు బ్యాలెన్స్ చేయాలి.
అదే ఫ్యూచర్ రెడీ కాంబినేషన్ అని చెప్పొచ్చు.
ఫ్రెషర్స్ AI వల్ల జాబ్ దొరకడాన్ని భయపడుతున్నారు.
మీరు వాళ్ళకి ఏమి చెప్పాలనుకుంటున్నారు?
భయపడకండి. ఏఐని టూల్ లాగా యూజ్ చేయండి, రీప్లేస్ కాకుండా ఇంప్రూవ్ అవ్వండి.
AI skills ఉంటే SalaryGrowth ఎలా ఉంటుంది?
హై డిమాండ్ స్కిల్స్ వల్ల శాలరీ ప్యాకేజెస్ ఫాస్ట్ గా పెరుగుతాయి.
AI skills ఉన్న ఫ్రెషర్స్ కి స్టార్టింగ్ శాలరీ ఎలా ఉంటుంది?
నార్మల్ రోల్స్ కన్నా కొంచెం ఎక్కువగా ప్యాకేజెస్ ఆఫర్ చేస్తారు. ఎక్స్పీరియన్స్ పెరిగితే AI స్పెషలైజేషన్ వల్ల శాలరీ ఫాస్ట్ గా పెరుగుతుంది.
సీనియర్ రోల్స్ లో డిమాండ్ ఎక్కువగా ఉంటుందా? AI skills తో ఫారెన్ ఆపర్చునిటీస్ కూడా దొరుకుతాయా?
అవును, గ్లోబల్ మార్కెట్లో AI ప్రొఫెషనల్స్ కి హై డిమాండ్ ఉంది. ఫ్రీలాన్సింగ్ మరియు రిమోట్ ప్రాజెక్ట్స్ ద్వారా కూడా మంచి ఇన్కమ్ ఎర్న్ చేయొచ్చు.
అంటే AI skills financial freedom కి హెల్ప్ చేస్తుందా? ఫ్రీలాన్సింగ్ స్టార్ట్ చేయాలంటే ఎలా బిగిన్ చేయాలి?
స్మాల్ ప్రాజెక్ట్స్ తో స్టార్ట్ చేసి స్ట్రాంగ్ పోర్ట్ఫోలియో బిల్డ్ చేయాలి. AI automation, data analysis skills కి ఫ్రీలాన్స్ మార్కెట్లో డిమాండ్ ఉంది.
కన్సిస్టెంట్ ఇన్కమ్ రావడానికి టైం పడుతుందా?
ఇనిషియల్ గా స్లోగా స్టార్ట్ అవుతుంది, కానీ రెప్యుటేషన్ పెరిగితే స్టేబుల్ ఇన్కమ్ వస్తుంది.
లాంగ్ టర్మ్ లో రిమోట్ కెరియర్ సస్టైనబుల్ అని చెప్పొచ్చా? రీసెంట్ గా రెప్యూటెడ్ కంపెనీస్ లో layoffs ఎక్కువగా జరుగుతున్నాయి. రీజన్ ఏంటి?
ఎకనామిక్ స్లో డౌన్ మరియు ఆటోమేషన్ మేజర్ రీజన్స్ అని చెప్పొచ్చు.
AI వల్లనే layoffs జరుగుతున్నాయని చెప్పడం కరెక్టా?
కంప్లీట్ గా AI వల్ల కాదు. స్ట్రాటజీ చేంజెస్ మరియు కాస్ట్ కటింగ్ కూడా రీజన్. లే ఆఫ్ అయిన వాళ్ళకి ఒక మెసేజ్: స్కిల్స్ అప్గ్రేడ్ చేసి మార్కెట్ కి రెడీగా ఉండాలి.
పాజిటివ్ మైండ్ సెట్ మెయింటైన్ చేయడం కూడా ఇంపార్టెంట్ కదా. AI వల్ల ఛాలెంజెస్ ఉన్నా ఆపర్చునిటీస్ కూడా చాలా ఉన్నాయని క్లియర్ గా అర్థమైంది.
అవును, ప్రిపేర్ అయిన వాళ్ళ ఫ్యూచర్ చాలా బ్రైట్ గా ఉంటుంది. టెక్నాలజీని భయపడకుండా దానితో కలిసి గ్రో అవ్వడం నేర్చుకోవాలి.
అదే రియల్ సక్సెస్ ఫార్ములా అని చెప్పొచ్చు. ఈ ఎపిసోడ్ మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్ లో మళ్ళీ కలుద్దాం.
Thank you and all the best for your future.